గంజాయిని అక్రమంగా తరలిస్తోన్న ఇద్దరు వ్యక్తులను వెంకటగిరి సెబ్ అధికారులు అరెస్టు చేశారు. వారి నుంచి 4.40 లక్షల విలువైన 20 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు సెబ్ సీఐ తెలిపారు. నిందితులను వెంకటగిరి బస్టాండ్ నుంచి తిరుపతి వెళ్లేందుకు గంజాయితో వేచి ఉండగా దాడులు చేయడం జరిగిందన్నారు. ఎస్పీ ఆదేశాల మేరకు గంజాయి అక్రమ రవాణా, విక్రయాలపై ప్రత్యేక నిఘా పెట్టామని, ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. వెంకటగిరిలోని సెబ్ కార్యాలయంలో నిందితుల్ని మీడియా ముందు హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను సీఐ వెల్లడించారు. ఈ సమావేశంలో సెబ్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం 4 గంటల సమయంలో మా ఎస్పీ గారైన పి పరమేశ్వర రెడ్డి గారు, మా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఆఫీసర్ అయిన డిస్టిక్ ఆఫీసర్ అయిన ఏ రాజేంద్ర గారు వాళ్ళ ఆదేశాల మేరకు వాళ్ళ ఆధ్వర్యంలో మేము గూడూరు సబ్ డివిజన్ మా స్క్వాడ్ సిబ్బంది ఎస్ఐ గారు కలిసి ఈ ఎక్సైజ్ నేరముల గురించి రైల్వే స్టేషన్లు ప్లస్ బస్ స్టాండ్ ఏరియాలో, ఎందుకంటే వీళ్ళు హైవేలో చెకింగ్ బాగా ఉందని చెప్పి ఇటు వస్తున్నారని ఊహించి మేము ఏరియాలో రైల్వే స్టేషన్లో పూర్తి నిఘా పెట్టాం. మా వాళ్ళు మఫ్టీలో ఎప్పుడూ ఉంటారు, నిరంతరం అక్కడ నిఘా ఉంటుంది. ఆ నిఘాలో భాగంగా నిన్న సాయంత్రం 4 గంటలకి కేరళ నుంచి సాజీ కే థామస్ అనే అతను ఒక ఎర్ర సూట్ కేసు పెట్టుకుని బ్యాగ్ పట్టుకుని నుంచున్నాడు గుంటూరు తిరుపతి వెళ్ళే బస్ స్టాప్ లో. నెల్లూరు నుంచి బస్సులో వచ్చి తిరుపతికి ఇక్కడ దిగి డైరెక్ట్ తిరుపతి బస్సులు ఇవ్వని ఇక్కడ నుంచి మళ్ళా తిరుపతికి వెళ్దామని ఉన్నాడు. ఈ లోపు మేము వెళ్ళి అనుమానం మీద ఏంటి బాబు అంటే ఇది ఉందన్నాడు. సరే అని తీస్తే చూస్తే గంజాయి ఉందన్నమాట. సరే ఎక్కడి నుంచి చేస్తున్నాం ఏంటంటే తునిలో తీసుకుని వస్తున్నాయండి, కేరళ తీసుకెళ్లి అక్కడ తునిలో ఆలీ మహమ్మద్ అనే వ్యక్తి దగ్గర తీసుకున్నాడు కేజీ 2000 చొప్పున. అక్కడ నుంచి తీసుకెళ్లి షాన్వాజ్ అనే అతనికి కేరళలో ఇచ్చేస్తాడు. వీళ్ళు ముగ్గురు కలిసి బిజినెస్ అన్నమాట. ముగ్గురు వాటాలు తీసుకుంటారు. తెచ్చినందుకు 10,000 ఇస్తారు ఇతనికి, ప్లస్ ముగ్గురు వాటాలు తీసుకుంటారు. ముగ్గురు ఏది దీన్ని 2,000 రూపాయలు చొప్పున అక్కడ కొని కేజీ 32,000కి ఇక్కడ 3,20,000కి ఆ కేరళలో అమ్ముతారు. అమ్మి జీవితుంటాడు. ఇది తెచ్చిన అందుకు అడిషనల్గా ఇతనికి 10,000 ఇస్తారు. అట్లా విధంగా ఇతను రెండో వ్యక్తి ఇతని పేరేంటి, దివాకర్ బిషోయ్ అనే అతను రెండో అతను ట్రైన్లోకి ఇంతకుముందు కూడా వెళ్ళాడు. ట్రైన్లో అయితే మళ్ళా రైల్వే స్టేషన్లో చెకింగ్ అనే ఉద్దేశంతో ఇక్కడ దిగి తెల్లారిగంట 4 గంటలకి నారాయణాద్రి ఎక్స్ప్రెస్కి దిగి బస్కి వెళ్దామని అక్కడ ఆటో కోసం ఎదురు చూస్తున్నప్పుడు తెల్లారిగంట 4 గంటలకి, ఈ రోజు తెల్లారిగంట 4 గంటలకి పట్టుకుంటే అతని దగ్గర బ్యాగ్లో 4 కేజీలు ఉంది. ఇతను బెంగళూరులో ఇస్తున్నాడు. ఇతను వీళ్ళు రాజవీర్ అనే వ్యక్తి ఉన్నాడు, ఎక్కడ ఒరిస్సాలో, ఒరిస్సా నుంచి తెస్తున్నాడు ఇతను. ఇతను ఒరిస్సా స్టేట్ అనమాట. ఒరిస్సా నుంచి తెచ్చి బెంగళూరులో అమ్ముతుంటాడు అనమాట. అక్కడ రాజవీర్ అనే అతను ఇతనికి గంజాయి ఇస్తాడు. ఇతనికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీల కింద 5,000 ఇస్తారు, ప్లస్ లాభం ఇస్తారు. ఇతను అక్కడ అతనికి ఇచ్చే అతనికి నెంబరే ఉంది కానీ పేరు లేదు అతనికి. ఇచ్చే అతను
బాబాజీ.
బావాజీ అనే అతనికి ఇస్తాడు. బావాజీ అనే అతనికి ఇచ్చి అతనికి 10, అతను ఒకటి అమ్మేది అతను కూడా 6,000 7,000 అమ్ముతుంటారు. అక్కడ వీళ్ళకి 2,000 కొని 6,000 5,000 అట్ట అమ్ముతుంటారు అనమాట. అదే విషయం. ఇది కూడా మేము ఇద్దరు రెండు టీంలు కలిసి పట్టుకున్నాం. ఎస్పీ గారు ఆదేశాలు, మా రాజేంద్ర గారిది ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. 4,40,000 రూపాయలు ఉంటుంది దీని విలువ. 4,40,000 ఉంటుంది దీని కిలో. అక్కడ 20 కిలోలు 20,000, 22, 40,000 పెట్టి కొనుక్కున్నారు. 4,40,000 అంటే 4 లక్షలు లాభం వస్తుంది ఒక ట్రిప్కి. మనకి ఆ హైవే మీద బాగా అడుగడుగున్న చెక్కింగ్లు ఉండే కాబట్టి వీళ్ళు వెంకటగిరి మార్గం ఎంచుకుని తిరుపతి నుంచి డిస్పర్స్మెంట్ అవుతారు. ఏ రాష్ట్రం కూడా ఆ రాష్ట్రానికి. ఇతను బెంగళూరు కర్ణాటక పోతాడు. ఒక అతను రెండోవాడు థామస్ అనేవాడు కేరళ పోతాడు. ఇతను ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకొస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ లో తుని దగ్గర తీసుకొస్తున్నాడు. అక్కడ ఇచ్చే అతను కూడా ఆలీ అనే అతను కూడా కేరళ అతనే. కేరళలో ఉండి ఇక్కడ అక్కడ వర్క్ షాప్ పెట్టుకుని వెల్డింగ్ షాపు మన వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ వచ్చిన వాళ్ళు కేరళ వాళ్ళు వచ్చారనుకో, అతని కాంటాక్ట్ అయితే అక్కడ ఏదో షాప్ పెట్టుకున్నట్టుగా నటిస్తూ వీళ్ళందరికీ సప్లయింగ్ చేస్తూ ఉంటుంటాడు అనమాట. ప్రతి రాష్ట్ర కేరళ నుంచి వచ్చిన వాళ్ళందరికీ అతను మ్యాక్సిమం అతనే ఉంటారు. ఇంకా ఉంటారు బ్రోకర్స్, అట్లా బ్రోకరేజ్ ఉంటారు అనమాట. వీళ్ళు పార్ట్నర్, ఇతను పార్ట్నర్ వాళ్ళకి. అది.